హల్లెలూయా. ఇప్పుడు ఈ దినమున మరి మనం యేసు ప్రభు నమ్ముకున్నామంటే మనంతట మనమే నమ్ముకున్నామా? లేదు. అవునా? హల్లెలూయా. యేసు ప్రభు అంటాడు, తండ్రి వాని యందు కృప చూపించకపోతే ఎవడును నా యొద్దకు రాలేడు అంటాడు. హల్లెలూయా. దేవుడు మనల్ని ఆకర్షించుకున్నాడు కాబట్టి మనం దేవుని దగ్గరకు వచ్చాం. హల్లెలూయా. మరి దేవుడు కనికరంతో, కృపతో, ప్రేమతో మనల్ని ఏం చేశాడు? ఆయన వైపునకు దేవుడు త్రిప్పుకున్నాడు. హల్లెలూయా. మరి మనం నశించొద్దని చెప్పి, మరి మనము మరి అగ్నిగుండంలో పడద్రోయబడొద్దని చెప్పి, మనము మరి ఆ ఏడేళ్ల శ్రమల కాలంలో ప్రవేశించొద్దని చెప్పి దేవుడు ఏం చేశాడు? మనల్ని ఆకర్షించుకొని, మనల్ని ఆయన వైపునకు త్రిప్పుకొని మనల్ని రక్షించాడు. హల్లెలూయా. కాబట్టి మరి దేవుడు ఇప్పుడు మరి యేసు ప్రభు మనల్ని ఏ విధంగా రక్షించాడు? మరి ఒట్టిగానే మరి నార్మల్గా మరి వీళ్ళు మరి ఆ ఏడేళ్ల శ్రమల కాలంలో ప్రవేశించొద్దు అని చెప్పి ఖాళీ పలికాడా? హల్లెలూయా. లేదు. మనందరి పాపమును ఏం చేశాడు? తన మీద వేసుకున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు మన నోవాహుకేమో దేవుడు నోవాహునే కట్టుకోమన్నాడు ఓడ. అవునా? హల్లెలూయా. దేవుడు ప్లాన్ ఇచ్చిండు. ప్లాన్ ఇచ్చి మరి ప్లాన్ ఇచ్చి మరి నోవాహునే సిద్ధం చేసుకోమన్నాడు మరి ఓడను. హల్లెలూయా. మరి నోవాహు మరి ఓడను ఎంత కాలం కట్టాడంటే 120 సంవత్సరాలు కట్టాడంట. హల్లెలూయా. అది బైబిల్లో లేదు కానీ చరిత్రలో ఉంది. 120 సంవత్సరాలు మరి నోవాహు కుటుంబము మరి ఓడను సిద్ధం చేసుకున్నారు. హల్లెలూయా. మరి దేవుడు మరి నోవాహుతో మరి నోవాహుకేమో మరి నోవాహు మరి ఆ ఓడను సిద్ధం చేసుకోవాలి. హల్లెలూయా. అయితే మరి ఇప్పుడు మరి మనకెవరు మరి ఆ రక్షణను సిద్ధం చేశారు? హల్లెలూయా. అంటే కనుక దేవుడే. హల్లెలూయా. మరి దేవుడే మరి తన శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చి మరి తన మహిమ అంతా కూడా, తన అధికారం అంతా కూడా పక్కన పెట్టేసి మరి మన పాపమును తన మీద వేసుకొని మనకు బదులుగా యేసు ప్రభు ఏమైపోయాడు? బలియాగం అయిపోయాడు. హల్లెలూయా. మరి యేసు ప్రభుకి మరణించడం అవసరమా? దేవునికి మరణం ఉందా? లేదు. దేవుడు మరి యుగ యుగాలు జీవించేవాడు. హల్లెలూయా. కానీ మరి మనము జీవించాలని చెప్పి, మనం నిత్య జీవాన్ని పొందుకోవాలని చెప్పి దేవుడు ఏం చేశాడు? హల్లెలూయా. మరి మన పాపముల నిమిత్తము మరి తాను మరణించి మరి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు.